ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారు మనకందించేటువంటి సందేశం వినే ముందు,
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువు గారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి వెంటనే ఈరోజు నువ్వు ఏడు వరాల వెంకన్న స్వామిని తాకు. తాకిన నిమిషమే నీకు అదృష్టమే అదృష్టం. కాదని మాత్రం నిర్లక్ష్యం చేయకు బిడ్డ. కంటపడిన గంట లోపలే ఇది నువ్వు చూస్తే నీ జీవితంలో అద్భుతం జరుగుతుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే అని మీరు నమ్మకం ఉంటే చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి, మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక బిడ్డ, ఈరోజు శనివారం. ఈ శనివారం రోజు అంటే ఈ వీడియో నీ కంటపడిన ఈ శనివారం రోజున మరి ఏ ఇతర రోజులు పడినా సరే ఏం పర్వాలేదమ్మా. మనస్ఫూర్తిగా నువ్వు ఈరోజు ఈ ఏడు వరాల వెంకన్న స్వామిని తాకు. వెంకన్న స్వామిని నువ్వు తాకిన తర్వాత నీ మనసులో ఏ కోరికైతే కోరుకుంటావో ఆ కోరిక అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. కావాలంటే మనస్ఫూర్తిగా ఒకసారి నువ్వు మనసులో నీ సంకల్పాన్ని చెప్పుకొని ఏడుకొండల వెంకన్న స్వామిని తలుచుకొని చూడు.
7 వారాలు లోపే నీ జీవితంలో అద్భుతమైతే చూస్తావు. ప్రతిసారి కూడా నీ జీవితం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. సంతోషమే నా నుండి దూరమైపోయింది. మనసంతా కూడా గందరగోళ స్థితిలో ఉంది. ఎప్పుడూ కూడా ఏవో ఆలోచనలు నన్ను చుట్టి ముట్టి పట్టి పీడిస్తున్నాయి. మనసులో సంతోషంగా ఉండి మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైంది బాబా, ఎన్నో సంవత్సరాలే అయిపోతుంది. ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ కర్మల్ని నేను పడలేకపోతున్నా, చాలా బాధలుగా అనిపిస్తుంది అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే ఈరోజు నువ్వు తాకింది ఎవరినో కాదమ్మా, ఏడు వారాల వెంకన్న స్వామిని తాకావు. 7 వారాల వెంకన్న స్వామిని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి ఆ మనసుని ఆ సంకల్పం తీరుతుంది అని చెప్పి గట్టిగా నువ్వు నీ మనసుకి సర్ది చెప్పుకొని నువ్వు స్వామివారిని ఏదైతే సంకల్పం కోరుకుంటావో అది ఖచ్చితంగా 7 వారాలలోపే జరిగి తీరుతుంది. అయితే నీ మనసు గందరగోళానికి కారణమేంటో నేను ఈరోజు చెప్తాను ఈ చిన్న కథ ద్వారా. ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా వింటే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, నువ్వు ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా ఉండడానికి కారణం ఎవరు, నీకు గందరగోళ స్థితిలో ఉండి మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుతూ ఎందుకు బ్రతకలేకపోతున్నావు, ఇదంతా కూడా నీకు అర్థమవ్వాలంటే ఈ కథని నువ్వు చివరి వరకు విని తీరాల్సిందే. అనగనగా ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి దాదాపు 20, 24, 25 ఏళ్ళు ఉంటాయి. ఆ వయసులో ఉన్న వారికి కోపం, ఆవేశం అనేటివి తరచుగా వస్తూనే ఉంటాయి. అది సహజం కూడా. కానీ అందరికంటే కొంచెం భిన్నంగా ఈ అబ్బాయికి ఎక్కువగా కోపం, ఆవేశం, చీటికి మాటికి చుట్టంలాగా వచ్చిపోయే కోపం, ఆవేశము కాదు, ఎప్పుడు కూడా అంటిపెట్టుకుని ఉండే కోపం, ఆవేశం. మరి కోపం, ఆవేశం ఉన్న వారి దగ్గరికి ఎవరైనా వస్తారా? ఎవరైనా పలకరిస్తారా? ఎవరైనా వచ్చి పలకరిస్తే బుస్సమని లేస్తున్నారు, అందరినీ కూడా అరిచేస్తున్నాడు, తిడుతున్నాడు. అబ్బో వీడొకటి కోపిష్టోళ్ళ ఉన్నాడే, వీడి దగ్గరకు అసలు వెళ్ళకూడదు, వీడి దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి తిడతాడు, అరుస్తాడు, మనకు అవసరమా అని చెప్పి ఎవ్వరూ కూడా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళలేదు. వాడిని దూరంగా పెట్టడం మొదలుపెట్టారు. ఇక బంధువులు దూరమయ్యారు, స్నేహితులు దూరమయ్యారు, ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా పలకరించడం కూడా మానేశారు. ఇతడి యొక్క కోపం వల్ల, ఆవేశం వల్ల అతనికి అతనే ఒకరోజు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటబ్బా నేను ఇలా ఒంటరిగా ఉన్నాను, నాతో ఎవ్వరు కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, మనసంతా కూడా బాధగా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది, నా మనసు ప్రశాంతంగా ఉండటమే లేదు, దీనికి కారణం నా కోపం, నా యొక్క ఆవేశమే అని చెప్పి ఆలోచించుకొని ఒకరోజు ఆ ఊర్లో ఉన్న ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి గురువు గారిని అయితే కలుస్తాడు. ఆ గురువుకి అతని యొక్క బలం ఏంటో, అతని యొక్క బలహీనత ఏంటో అన్నీ కూడా చెప్పేస్తాడు. అప్పుడు గురువుగారు ఏమని చెప్తాడంటే, నువ్వు ఎంతమంది మనుషుల మధ్య ఉంటున్నావు? కొంతమంది వ్యక్తులు అనేవి నీకు నచ్చుతున్నారు, నచ్చవు, వారి వల్ల నీకు కోపం వస్తుంది. కాబట్టి నువ్వు ధ్యానం చేసుకోనైనా, నువ్వు ధ్యానం చేసుకొని మనసుని గనుక నువ్వు ఏకీభవించగలిగితే, నీ మనసుని నువ్వు నీ యొక్క మనసు మీద కేంద్రీకరించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు నీ సమస్య నుంచి బయటపడతావు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అదంతా కూడా విని అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంట్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. ఎంత ధ్యానం చేయడం స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఆ ఇంట్లో గొడవలు, ఇంట్లో అరుపులు, ఏదో శబ్దాలు, ఏదైనా వస్తువు పడిన చప్పుళ్ళు, చుట్టుపక్కల అరుచుకున్న శబ్దాలు, ఇవన్నీ కూడా అతన్ని కుదురుగా మనసుని ఏకీభవించలేకపోతున్నాయి. ధ్యానం మీద అదే విషయం వెళ్ళి ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుకైతే చెప్తాడు. అప్పుడు గురువు ఏం చేస్తాడంటే, ఇలా కాదు నాయన, ఇంట్లో కాదు, ఎవ్వరూ లేని నిర్మలమైన ప్రదేశాలకు వెళ్ళు, నువ్వు ధ్యానం చేసుకో, అక్కడే ఎవరు కూడా నిన్ను కదిలించరు అని చెప్పాడు. సరేనని చెప్పి ఎక్కడో నమ్మకం, ఆయన పెద్దవారు గురువుగారు కాబట్టి ఆయన చెప్పిన మాట మీద నమ్మకాన్ని, గౌరవాన్ని నుంచి ఒక అడవిలోకి అయితే బయలుదేరాడు. అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడు. అలా చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసేటప్పుడు ఒక 5 నిమిషాలు తన మనసుని తన యొక్క శ్వాస మీద నిమగ్నం చేసుకోగలుగుతాడు. సరిగ్గా 5 నిమిషాల తర్వాత ఏదో ఒక ఆ చెట్టు మీద నుంచి ఒక కాయ వచ్చి అతని భుజాల మీద పడుతుంది. చెట్టు మీద నుంచి కాయ వచ్చి తన భుజాల మీద పడుతుందన్నమాట. ఒక దెబ్బకు ఉలిక్కి పడి లేచి బాగా కోపం వచ్చేస్తుంది ఆ చెట్టు మీద, ఆ కాయ మీద కూడా. ఏమనాలి, ఎవరిననాలి అర్థం కాల. చివరికి మనుషులు నన్ను కోపానికి ఆవేశానికి గురి చేస్తున్నారు అని చెప్పి ఆ చెట్టు కాయను కూడా నన్ను కోపానికి గురి చేస్తుంది అని చెప్పి తిట్టుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి మరో చెట్టు కింద అయితే కూర్చుంటాడు. ఆ చెట్టు కింద కూడా ఎలాగో కాస్త మనసుని కేంద్రీకరించి మళ్ళీ ధ్యానంలోకి అయితే వెళ్తాడు. ఒక 7-8 నిమిషాల తర్వాత బాగా విపరీతమైన ఈదురుగాలి, ఆ గాలికి ఆ ఎండిపోయిన ఆకులు అనేవి వచ్చి అతని మొహాన పడతాయి ఆ చెట్టు పై మీద నుంచి. మరికొన్నేమో గలగలా అని ఎండిపోయి ఆకుల శబ్దాలు వినిపించడం, ఇవన్నీ కూడా అతన్ని మనసు కేంద్రీకరించడానికి, ఏకీభవించడానికి తన శ్వాసని అంగీకరించట్లేదు. చెవుల్లో ఏదో రకమైన అప్రశాంతత, మనసు నిమగ్నం చేయలేకపోతున్నాడు. ధ్యానం మీద బాగా కోపం, ఆవేశంతో కళ్ళు తెరిచాడు. ఛీ, ఈ జీవితం పాడుగాను. ఆ ఊర్లోకి వెళ్తే ఊళ్ళో ప్రశాంతత లేదు, బంధువులతో ప్రశాంతత లేదు, స్నేహితులతో ప్రశాంతత లేదు. నా మీద నాకే విరక్తి వేసి ఇలా అడవిలోకి బయలుదేరితే చెట్టు కింద కూర్చుంటే కాయ కూడా నన్ను ప్రశాంతంగా ఉండడం లేదు, చివరికి గాలి కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అని చెప్పి నది దగ్గరకు వెళ్తాడు. ఆ నది దగ్గరకు వెళ్తాడు. నది దగ్గరకు వెళ్ళి కూర్చుంటే ఆ నది దగ్గర కూర్చుంటానైనా నాకు ప్రశాంతమైన ఈ యొక్క జలపాతానికైనా నాకు నా మనసుని శాంతింపజేస్తుందేమో అని చెప్పి అనుకొని అక్కడ ధ్యానంలో కూర్చుంటాడు. అలా కూర్చున్న తర్వాత కొంతసేపటికి ఒక ఎండ సూర్యకిరణాలు అతన్ని తాకి అతన్ని ఆయన కూర్చున్న బండ ఏదైతే ఉందో ఆ బండ కూడా బాగా వేడి కాలిపోతూ ఉంటుంది. ఆ సూర్యకిరణాల వేడి ముఖం మీద తాకేసరికి ముఖం కూడా బాగా వేడిగా అయిపోతూ ఉంటుంది. కింద పైన వేడికి సుర్రుమని కోపం వస్తుంది అతనికి. ఇక ఆ కోపానికి ఒక్క దెబ్బకి అక్కడి నుంచి లేచి, అబ్బా అసలు నాకు ఎక్కడ మనసు కేంద్రీకరించడం లేదు, ఈ గాలి, ఈ ప్రకృతి, వేడి, సూర్యుడు, ఆఖరికి ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడు కూడా నన్ను సాధిస్తున్నాడు అని చెప్పి అనుకొని చివరికి దూరంగా ఆ నది పక్కన ఉన్న ఒక పడవనైతే చూస్తాడు. ఆ పడవను చూసి పడవ దగ్గరకు వెళ్ళి, ఇదే నాకు సరైన స్థానం, సరైన ప్లేస్ నేను ధ్యానం చేసుకోవటానికి. పడవలో కూర్చుంటే ఇటు కింద నీరు చల్లదనము, చక్కగా ఈ జలపాతాన్ని తాకుతూ వచ్చే చల్లటి గాలి, ఇవన్నీ కూడా నాకు ప్రశాంతంగా ఉండేలా చేస్తాయి అని చెప్పి పడవని కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవటం మొదలు పెడతాడు. 15 నిమిషాలు అవుతుంది, 20 నిమిషాలు అవుతుంది. బాగా ధ్యానంలోకి ఏకీభవిస్తాడు. అబ్బా చక్కగా నాకు ధ్యానం కుదురుతుంది, అంతా మంచిగానే ఉంటుంది అనుకున్న సమయానికి ఏదో ఎవరో వచ్చి గుద్దినట్లుగా అతనికి అనిపిస్తుంది. ఇదేంటి, ఎవరు వచ్చి నన్ను గుద్దుతారు అని చెప్పి ఒక దెబ్బకి బీపీ ముక్కు మీదకి వచ్చేసింది అతనికి. వచ్చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ఖాళీ పడవ. ఆ ఖాళీ పడవ వచ్చి అతని పడవని ఢీకొట్టింది. అక్కడ తిట్టడానికైనా అరవడానికైనా కోపం చూపించడానికైనా ఎవ్వరూ లేరు. ఒక ఖాళీ పడవ అనేది అతన్ని ధ్యానం నుంచి బయటపడేలా చేసింది. కోపం, ఆవేశం కంట్రోల్ చేసుకోలేకపోయాడు. అదే విషయం వచ్చి గురువుగారికి అయితే చెప్తాడు. గురువుగారు ఏమంటారంటే, అయ్యా ప్రకృతి గాలినిస్తుంది, అలాగే ఎండిపోయిన ఆకులు రాలడం అనేది సహజం. అదేవిధంగా నీటి జలపాతాల శబ్దం అనేది సహజమైన శబ్దం. ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి వచ్చినవే, మనం ఆస్వాదించాలి, వాటిని కోపంగా ఆవేశంగా తీసుకోకూడదు. అటువంటిది నువ్వు వాటిని కోపంగా ఆవేశంగా తీసుకుంటే ఎలా? చివరికి ఏదో ఖాళీ పడవ మీద కూడా నువ్వు కోపాన్ని చూపించగలిగావు. ఈ కోపం ఆవేశం అనేవి నీ మనసు అంటే లేని దాని ఉన్నది అని చెప్పి ఎవరో నిన్ను వచ్చారు అని చెప్పి గుద్దారు అని చెప్పి అనుకుంటున్నావు. ఆ ఖాళీ పడవని చూసి కానీ ఆ ఖాళీ పడవలో ఎవరైనా ఉన్నారా చెప్పు? ఎవరూ లేరు కదా. మరి అదేవిధంగా నీ జీవితంలో కోపాన్ని ఆవేశాన్ని నువ్వు చూపించడానికి ఏవో కొన్ని కారణాలు, అవి నీవై కాకపోవచ్చు, కొన్ని ఏవో అని కొన్ని అనుకోవచ్చు. ఎదుటి వ్యక్తిలో నీకు నచ్చని గుణాలు, ఎదుటి వ్యక్తి యొక్క మాట తీరు, ఆ వ్యక్తి యొక్క పనితీరు, ఆలోచన, జీవన విధానం ఇవి నీకు ఏవి కూడా నచ్చకపోవచ్చు. కానీ నిన్ను నువ్వు నచ్చేటట్లుగా నువ్వు చేసుకోవచ్చు. అవతలి వ్యక్తి గురించి, అసలు మీకు సంబంధం లేని వ్యక్తుల గురించి, మీ స్నేహితులు ఎవరు? నీ రక్త సంబంధీకులా కాదు కదా. మరి ఇంకా ఊళ్ళో వాళ్ళు ఎవరు? నీకేమవుతారు? ఎవరో గురించి ఆలోచన, ఎవరో గురించి కోపం, లేనిది ఉన్నట్లుగా ఊహించుకోవటం, ఇవన్నీ కూడా నీ మనసు చేస్తున్న తప్పులే కదా. ప్రశాంతత అనేది ఎక్కడో బయట నుంచి తెచ్చుకుంటే వచ్చేది కాదు. నువ్వు పైకి ప్రశాంతంగా కనిపిస్తున్నా నీ మనసంతా కూడా గందరగోళంగా ఏవో ఆలోచనలతోటి ఒక సముద్రంలాగా అలజడులను సృష్టిస్తూ ఉంది. అలా నీ మనసుని ముందు నువ్వు ప్రశాంతత పరచుకోవాలి, మనసుని నిశ్శబ్దం చేసుకోవాలి. మనసు మీద నువ్వు లగ్నం సాధించాలి అంటే నీ ప్రశాంతత పుట్టాల్సిందే నీ మనసులోనే తండ్రి. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా అది నీకు వేరే వారు తీసుకొచ్చి ఇచ్చే వస్తువు కాదు, అది నీలోనే ఉంది. దాన్ని నువ్వు బయటికి తెచ్చుకోవాలంటే నీ మనసుని నువ్వు నిశ్శబ్దపరుచుకుంటేనే సాధ్యమవుతుంది. కొన్ని ఆలోచనల కారణంగా, కొన్ని బాధల కారణంగా, కొన్ని కష్టాల కారణంగా అలజడి సృష్టిస్తున్న నీ మనసుకి నువ్వు శాంతి చెప్పుకుంటేనే నిజమైన ప్రశాంతతను నువ్వు పొందగలుగుతావు చెప్పి ఈ కథలో గురువుగారు అబ్బాయితోటైతే చెప్తాడు. అసలు నిజాన్ని కూడా గ్రహించిన అబ్బాయి, నిజమే కదా, నేనెందుకు చీటికి మాటికి కోపడాలి, ఆవేశపడాలి, తన కోపమే తనకు శత్రువు, ఈ కోపం వల్ల ఎన్నో బంధాలు దూరమయ్యాయి, నన్ను ఎందరో కోల్పోయారు అని చెప్పి ఆ రోజు నుంచి ప్రశాంతంగా ఉండటం, సంతోషంగా ఉండటం, తనలో ఆనందాన్ని పుట్టించుకోవటం, తనలో సంతోషాన్ని పుట్టించుకోవటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ కథ ముగిస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాల్సిన నీతి ఏంటంటే, తల్లి, ఇదే విధంగా నీ మనసును కూడా ఇప్పుడు గందరగోళాలను సృష్టిస్తూ ఉంది, ఎప్పుడు ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైందో చెప్పు, ప్రశాంతంగా పెదవుల మీద నువ్వు నవ్వి ఎన్ని రోజులైందో, ప్రశాంతంగా రోజు గడిపి ఎన్ని రోజులైందో. నిన్ను నువ్వు నష్టపరుచుకోవటానికా నీకు ఆ భగవంతుడు జన్మనిచ్చింది? నిన్ను నువ్వు సంతోషపరచుకోవడానికా? ఎక్కడో లేని సంతోషాల్ని దుఃఖాల్ని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిపోవటం కాదు, నీలో కూడా సంతోషం ఉంది, నీలో కూడా ఆనందం ఉంది. వాటిని మేల్కొలిపితే ఖచ్చితంగా నీకు ఆనందాలు సంతోషాలు వస్తాయి. మరికొన్ని కర్మానుసారంగా నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా నువ్వు ముగింపు పలకాలంటే ఒక 7 శనివారాలు నీకు కుదిరినప్పుడల్లా, మధ్యలో ఎప్పుడైనా సరే నీవు చేయలేని రోజుల్లో, నీవు చేయకూడని రోజుల్లో వస్తే పర్వాలేదు, కానీ ఒక 7 శనివారాలు పిండి దీపాలతోటి నువ్వు వెంకన్న స్వామికి దీపారాధన నువ్వుల నూనెతో చెయ్యి. అది నీ ఇంట్లోనైనా పర్వాలేదు, గుడిలోనైనా పర్వాలేదు, అంటే దేవాలయాల్లోనే కూడా పర్వాలేదు. నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు 7 వారాలు కనుక చేశావంటే 7 వారాలు పూర్తయ్యేలోపు నువ్వు ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి దుఃఖంలో ఉన్నా ఖచ్చితంగా 7 వారాలలోపు ఆ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎంతోమంది 7 వారాల వెంకన్న స్వామికి ఈ విధంగా చేసి వారి కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తిని పొంది మొదటి వారంలోనే కొంతమంది అనుభవాన్ని చూసినట్లయితే, రెండో వారంలో మరికొంతమంది, మూడో వారంలో కొంతమంది, ఇలా 7 వారాలలోపే వారి యొక్క కష్టాలైతే ముగింపు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఈరోజు నా యొక్క సందేశం నీ యొక్క చెవిన పడింది అంటే నీకు భగవంతుడు వెంకన్న స్వామి నీ కష్టాన్ని, నష్టాన్ని తొలగించడం కోసం మాత్రమే నీకు అదృష్టం ఉంది కాబట్టే ఈ సందేశం నీ వరకు వచ్చింది. కాబట్టి 7 శనివారాలు వెంకన్న స్వామికి పిండి దీపాలతో నువ్వు దీపారాధన చెయ్యి. నీ శక్తి కొలది నువ్వు నైవేద్యాన్ని సమర్పించు. ఈ ఒక్క రోజు ఒంటి పూట భోజనం చేసి అల్పాహారం తీసుకొని కింద పడుకునే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నీ వల్ల కాదు అనుకుంటే నువ్వు మంచం మీద పడుకోవచ్చు, ఎటువంటి సమస్య లేదమ్మా. కానీ నువ్వు మనసులో భగవంతుడి మీద నమ్మకాన్ని ఉంచి ఈ యొక్క సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అంటే ఇది నువ్వు గంటలోపే చూస్తావు కాబట్టి ఖచ్చితంగా నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకో. దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి భయం లేదు. నీకు నచ్చినప్పుడు నచ్చిన 7 వారాలు నువ్వు చేసుకో. ఖచ్చితంగా నీ బాధల నుంచి, సమస్యల నుంచి, నీ కష్టాల నుంచి నువ్వు విముక్తులవైతే ఖచ్చితంగా పొందుతావు. ఈలోపు మనసుని నిదానపరచుకో, శాంతపరచుకో. ప్రశాంతత అనేది నీ మనసులోనే ఉన్నాయమ్మా. కష్టాలు నష్టాలు ప్రతి మనిషిలోనూ ప్రతి జీవితంలోనూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా గట్టెక్కించుకొని జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకోవాలి. అప్పుడే అసలైన జీవితానికి నిజమైన అర్థం ఏర్పడుతుంది. అర్థమైంది కదా? కాబట్టి బాబా మీద నమ్మకంతో బాబా చెప్పినట్లు చెయ్యి. నీ జీవితానికి ఒక ప్రశాంతత, అర్థం, పరమార్థం దొరుకుతుంది. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.